రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, Rajasthan నుంచి లవ్ప్రీత్ dairyfarm వాళ్ళు మనకైతే ఈ వీడియో పంపించడం జరిగిందండి. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా సాహివాల్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు, గిర్రావులు, రాజ్ తార్పార్కర్ ఇవ- ఇవన్నీ కూడా మనకి ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుందండి. ప్రజెంట్ అయితే సాహివాల్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు ఉన్నాయంట. ఒకటి వచ్చేసి మనకి fifteen to twenty litre milk capacity అని చెప్పారు. క్రాస్ బ్రీడ్స్ ఉన్నాయంట, అట్లాగే ప్యూర్ కూడా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుందండి. Rajasthan లవ్ప్రీత్ dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. రేటు విషయానికి వస్తే నలభై వేల నుంచి స్టార్టింగ్ ఉన్నాయంటండి. నలభై వేలు, యాభై వేలు, యాభై ఐదు వేలు, అరవై వేలు అట్లా ఉందంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీ, దాని ఈతని బట్టి పాల కెపాసిటీని బట్టి కూడా రేటు మారుతుందని చెప్పి కూడా చెప్పడం జరుగుతుందండి. వీడియో పైన నెంబర్ ఉంది, మీకు ఎవరికైనా ఆవులు కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక మూడు గిర్ర ఆవులు కూడా ఉన్నాయని చెప్పారండి. అట్లాగే మిగతా అన్ని కూడా సాహివాల్ బ్రీడ్కి సంబంధించిందని కూడా చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ అండి. ఎక్కడైనా కూడా ఇరవై లీటర్ల పాలు ఇచ్చే ఉన్నాయి, అట్లాగే పదిహేను లీటర్ల పాలు ఇచ్చినాయి. దీంట్లో అయితే ఒక రెండు ఆవులు అయితే క్రాస్ బ్రీడ్ అయితే ఇరవై లీటర్ల పాలు కూడా ఇస్తున్నాయంట. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. దగ్గరికి వెళ్ళి మీరు చూసుకున్న తర్వాత కొనుగోలు చేయాలి. అక్కడ పాలు చెక్ చేసుకోండి. అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఒకసారి అయితే మీరు వీడియో కాల్ చేసి చూసుకోండి. వాళ్ళ ఫామ్లో ఆవులు ఉంటేనే వెళ్ళండి. అక్కడైతే వాళ్ళు అడ్రస్ చేస్తారు, మీకు లొకేషన్ కూడా పంపిస్తారు. అక్కడ చూసుకున్న తర్వాత ఎన్ని ఆవులు తీసుకుంటారు, తొమ్మిది అయితే పంపిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఆ ట్రాన్స్పోర్ట్ విషయం వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్తో పాటు చేస్తామని కూడా లవ్ప్రీత్ dairyfarm వాళ్ళు మనకి Rajasthan నుంచి మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత నేరుగా వెళ్ళండి, జాగ్రత్తగా కొనుగోలు చేయండి. అక్కడ ఉండేటానికి అయితే రూమ్స్ ఇట్లా ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి లవ్ప్రీత్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. ఒకసారి అయితే మాట్లాడండి, కాల్ చేసి మాట్లాడండి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఆంధ్ర మనకైతే రావడానికి ఒక నాలుగు ఐదు రోజులు టైం అయితే అవుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళ స్టాపులు అవుతాయంట. అక్కడ కూడా మీరు ప్రతిరోజు కూడా వీడియో కాల్ చేయాలి, ఎక్కడ దిగాయా లేవా అని చెప్పేసి. ప్రెగ్నెంట్ ఉంటాయంట, అట్లాగే పాలు ఇచ్చే కూడా ఉంటాయంట అని మీరు అయితే చెక్ చేసుకోండి. ప్రెగ్నెంట్ తీసుకునేటప్పుడు కంపల్సరీ చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. మీకు ఎవరికైనా ఆవులు కావాలనుకుంటే మాత్రం వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.